రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు ఆల్రెడీ తీసుకొని వెళ్ళారు. నేను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఇప్పుడు వెళ్ళి మళ్ళీ లోకేష్ గారి దృష్టికి, ప్రభుత్వం కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. రాయచోటి ప్రజల్లో నిజంగానే చాలా బాధాకరం. అయినా కూడా విధి లేని పరిస్థితుల్లో మిగతా నియోజకవర్గ నాయకులు కానీ ప్రజలు కానీ రాయచోటి నియో రాయచోటి జిల్లా మాకు అనుకూలంగా లేదు అని ఎక్కువ ప్రభుత్వం మీద ప్రెజర్ పెడితే విధి లేని పరిస్థితుల్లో చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. రాయచోటి అభివృద్ధికి ఖచ్చితంగా మేము కృషి చేస్తామని మీకు పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ అధ్యక్షునిగా నన్ను ఎన్నిక చేసిన చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి మరియు నియోజకవర్గ ఇన్ఛార్జీలకు, ఎమ్మెల్యేలకు, మంత్రులకు అందరికీ నా కృతజ్ఞతలు. ఈరోజు ఒక పది రోజుల క్రితమే నన్ను అధ్యక్షునిగా పెట్టారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని రాజంపేట పార్లమెంటరీలో బలోపేతం చేసేదానికి ఖచ్చితంగా కృషి చేస్తాం. మిగతా ఆంధ్ర రాష్ట్రంలో మిగతా నీ పార్లమెంటరీ నియోజకవర్గాలతో పోల్చుకుంటే రాజంపేటలో అత్యధికంగా వైసీపీ వాళ్ళు మూడు చోట్ల మూడు చో రెండు చోట్ల గెలిచారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తిగా అన్ని సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు తెలుగుదేశం పార్టీని గెలిపించే విధంగా కార్యకర్తలను కానీ, క్యాడర్ను కానీ ప్రిపేర్ చేసి ఇన్ఛార్జీలతో, ఎమ్మెల్యేలతో, మినిస్టర్ గారితో సమ సమన్వయంతో పనిచేసి అందరినీ కలుపుకొని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని స్థానిక సంస్థలకు రాజంపేట పార్లమెంటులో హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధించే విధంగా మేము ముందుకు పోతాం. అలాగే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఎవరైతే పార్టీ కోసం కష్టపడి అండగా నిలబడిన ప్రతి ఒక్క కార్యకర్తను గుర్తుకు పెట్టుకొని ఖచ్చితంగా స్థానిక సంస్థలలో అయితే ఏమి, పార్టీ పదవుల్లో అయితే ఏమి, ప్రభుత్వ పదవుల్లో అయితే ఏమి, ఖచ్చితంగా వాళ్ళకు అవకాశం ఇచ్చే విధంగా పార్టీ నిర్ణయాలు తీసుకుంటుంది. ఇన్ఛార్జీలు అందరం కలిసి తెలుగుదేశం పార్టీ బలోపేతానికి రాజంపేట పార్లమెంటరీలో తప్పకుండా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం.